Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 23వ తారీఖు జూన్ నెల. అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, 30 కేజీల బాక్సు ప్రారంభ కాయల విషయానికి వస్తే, ఈ పొడికాయలు మినహాయిస్తే 400 నుంచి ప్రారంభమైనాయి. 400 నుంచి 650 రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 650 రూపాయల నుంచి ప్రారంభమై 850, 900 రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము 30 కేజీల బాక్స్ ధర అంగళ్ళ మార్కెట్లో 900 నుంచి ప్రారంభమై 1200 రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. ₹900 to ₹1200 top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.